రావడం జరిగింది. ఏపీలో మొదటి విజయం నమోదు చేసిన టీడీపీ. అవును, ఏపీలో ఇప్పటి వరకు లీడింగ్ అయితే ఉంది. అయితే ఏపీలో మొదటి విజయం టీడీపీ నమోదు చేసింది, అది కూడా భారీ మెజారిటీతో. రాజమహేంద్రవరం రూరల్కి సంబంధించి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలుపు అయితే మొట్టమొదటి గెలుపయ్యింది. ఏపీ ఎన్నికల ఫలితాల్లో మొదటి విజయం టీడీపీదే ఖాతా అయితే తెరవడం జరిగింది. తెదేపాకు తొలి విజయం అయితే లభించింది. ఏపీ ఎన్నికల ఫలితాల్లో తెదేపాకు తొలి విజయం ఖరారైంది. రాజమహేంద్రవరం రూరల్ స్థానం నుంచి ఆ పార్టీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలుపొందారు. సమీప అభ్యర్థి వైకాపా అభ్యర్థి చెల్లబోయిన వేణుగో వేణుగోపాలకృష్ణపై ఆయన భారీ విజయం సాధించారు. బుచ్చయ్య చౌదరికి అరవై మూడు వేల యాభై ఆరు ఓట్ల మెజారిటీ అయితే వచ్చింది. మరోవైపు రాష్ట్రంలో అత్యధిక స్థానాల్లో తెదేపా అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్, రాప్తాడులో పరిటాల సునీత, ఉరవకొండలో పయ్యావుల కేశవ్, సంతనూతలపాడులో విజయకుమార్, విజయవాడ సెంటర్లో బోండా ఉమా తదితరులు లీడ్లో ఉన్నారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే మొట్టమొదటి విజయాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. ఏపీలో మొట్టమొదటి విజయాన్ని, అది కూడా భారీ మెజారిటీతో అరవై మూడు వేల చిల్లర మెజారిటీతో అయితే గెలుపొందడం అయితే జరిగిందనమాట. ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. మొదటి విజయమే ఇంత భారీ ఓట్ల తేడాతో రావడం అంటే ఆషామాషి అయితే కాదనమాట. మొత్తంగా క్లీన్ స్వీప్ అయితే చేయబోతుంది టీడీపీ కూటమి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.